ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం సింహరాశి వారికి వారి యొక్క జీవితంలో జరుగుతున్నటువంటి విషయాలు ఏ విధంగా ఉన్నాయి, మరీ ముఖ్యంగా ఈ జూన్ పదహారో తారీఖున అనగా సోమవారం ఈరోజు వీరి యొక్క జీవితంలో ఒక వార్త రాబోతుంది మధ్యాహ్నం మూడు గంటల నుంచి. అసలు ఆ వార్త ఏమిటి, అసలు ఆ వార్త వీరికి ఏ విధమైనటువంటి వార్త వచ్చే అవకాశం ఉన్నది, ఆ వార్త వలన వీరికి ఏమైనా మంచి చెడులు ఏమైనా ఉన్నాయా అనే పూర్తి అంశాలపై మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా సింహరాశి వారు మక నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించిన వారు మరియు పుబ్బా నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించిన వారు మరియు ఉత్తరా నక్షత్రము ఒకటవ పాదంలో మాత్రమే జన్మించిన వారు మనకి సింహరాశి కిందకైతే వస్తారు. సింహరాశి రాశి చక్రాలలో ఐదవ రాశిగా పరిగణించబడుతుంది. ఈ యొక్క సింహరాశి వారు ఎప్పుడూ కూడా పేరు ప్రఖ్యాతలు ఏదైనా కానీ ఉండాలి, ఆ పేరు ప్రఖ్యాతులలో ఒక మంచి స్థిరత్వంగా ఉండాలి అని అనుకునేంత వ్యక్తిత్వం కలిగిన వారు. వీరు ఎప్పుడూ కూడా ఏ విషయాలనైనా కూడా చాలా జాగ్రత్తగా స్వయం శక్తిగానే వీరైతే చూసే అవకాశాలు ఎక్కువగా ఉన్నవి. అయితే వీరికి ఆర్థిక పునఃసంరక్షణ చేయడం అంటే చాలా ఎక్కువ ఇష్టం. అలాగే చిన్న చిన్న ప్రేమ భావాలను కూడా చాలా వరకు గుర్తుంచుకుంటారు. వీరిలోని సృజనాత్మకత చాలా ఎక్కువగా ఉంటుంది. కుటుంబంలో కానీ ఆరోగ్యంలో కానీ ప్రతి దాంట్లో కూడా అందరి విషయంలో చాలా జాగ్రత్తగా చాలా ముందుండి చేసేంత వ్యక్తిత్వం కలిగిన వారు ఈ యొక్క సింహరాశి వారు. అయితే వీరి యొక్క జీవితంలో మొట్టమొదటి దగ్గర నుంచి కూడా వీరికి ఊహించినటువంటి పనులే కానీ జరిగేటువంటి పనులే కానీ ఎప్పుడూ కూడా ఒక్కొక్క సమయంలో అనూహ్యంగా జరుగుతూ ఉన్నాయి. అందువలన వీరికి సింహరాశి వారికి ఈ జూన్ పదహారవ తారీఖున సోమవారం రోజున మధ్యాహ్నం మూడు గంటలకి వచ్చేటువంటి వార్తల్లో సింహరాశి వారికి ఏదైనా కానీ కంపెనీలలో ఏదైనా ప్రత్యక్షమైనటువంటి వార్తలు వచ్చినా కాలపరిమితి వీరి యొక్క జీవితంలో కొన్ని విషయాలు అయితే కొన్ని ప్రత్యేకంగా అయితే జరుగుతున్నాయి. అందులో ముఖ్యంగా ఈరోజు వీరి యొక్క ఆర్థిక పురోగతి చేసేటువంటి పనులు చేయబోయేటువంటి పనులలో ప్రముఖంగా నిలబడే అవకాశాలు చాలా ఎక్కువగా కనపడుతున్నాయి. అందువలన వీరికి ఈ యొక్క రాశి వారికి ప్రత్యేకంగా ఈ రోజైతే మాత్రము ఆర్థిక ప్రణాళికలు ఏదైతే ఉన్నాయో పునర్సంరక్షణ పునర్ పునర్సంరక్షించడం అయితే జరుగుతుంది. ఏదైతే గతంలో ఏదైతే కొంచెము ప్రణాళికలు వీరు వేసుకున్నారో అలాంటి ప్రణాళికలు కూడా ఈరోజు కొంచెం బయటపడే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే సృజనాత్మకతతో చాలా ముందుకు సాగడం అయితే ఈరోజు జరుగుతుంది. గతంలో వీరు ఏదైతే పెట్టుబడులు పెట్టారో, ఏ పెట్టుబడులు అయితే వీరికి ఆర్థికంగా ముందుకు రావాలి అని అనుకున్నారో అలాంటి విషయాల్లో కూడా ఈరోజు వీరికి చాలా అద్భుతంగా జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఈరోజు వీరికి గతంలో ఉన్నటువంటి చిన్న చిన్న ప్రేమ సంబంధాలలో కూడా వీరి ప్రమేయం లేకుండానే వీరికి కొద్దిగా ఒక న్యూస్‌లైతే కూడా కొంచెం వచ్చే అవకాశాలైతే కొంచెం కనిపిస్తుంది. ప్రత్యేకంగా చెప్పాలంటే ఈరోజు చాలా వరకు వీరికి చాలా సృజనాత్మకంగా సాగుతుంది. వర్కింగ్ మైండ్‌లో వీరు చాలా వరకు ఉంటారు. ఈరోజు అంతా వర్క్ బిజీలో ఉంటారు. ఆ వర్క్ బిజీ వలన వీరికి చాలా వరకు కూడా శక్తి పెరుగుతుంది. ఆ శక్తిలో వీరు ఊహించని విధంగా కొన్ని కొన్ని మార్పులు కూడా వచ్చే అవకాశాలు కూడా బలంగా కనిపిస్తూ ఉన్నాయి. అందులో ముఖ్యంగా వీరి యొక్క ఎక్కడైతే వర్క్ చేస్తున్నారో అక్కడ వీరికంటూ ఒక ప్రత్యేకమైనటువంటి న్యూస్‌లు పై అధికారుల దగ్గర నుంచే కానీ, లేదా చేసేటువంటి వర్క్‌లో కానీ వీరికంటూ కొద్దిగా ప్రత్యేకంగా కొద్దిగా ముందుకొచ్చే అవకాశాలు ఉన్నాయి. అందులో వీరికి నిర్వహణ శక్తి అనేది కూడా చాలా ఎక్కువగా పెరుగుతుంది. ఇక కుటుంబ ఆర్థిక విషయాల్లో కూడా ఈరోజు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వీరికి ఈరోజు కొంచెము చిన్న చిన్న ఒత్తిడులు ఏర్పడవచ్చు. అందువలన ఈరోజు వీరికి చాలా మానసికంగా ఇబ్బందులు ఏర్పడే అవకాశాలు కూడా వీరికి చాలా బలంగా కనపడుతూ ఉన్నాయి. అందువలన ఈరోజు వీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఏదైనా కానీ వ్యాపార సంబంధాలలో కూడా చిన్న చిన్న వ్యతిరేకాలు కూడా ఈరోజు కొంచెం వచ్చే అవకాశాలు, గతంలో మీరు వ్యాపారంలో బ్రహ్మాండంగా సాగుతుంది అనుకున్న పనులు కూడా గబుక్కున బ్రేక్ పడిపోవటం కూడా కొంచెం జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. అలాంటి విషయాల్లో కూడా ఈరోజు కొంచెం వీరికి కనిపిస్తుంది. ఈ జూన్ పదహారున వీరికైతే మాత్రము సూర్యుడు, చంద్రుడు సింహరాశిలోనే ఉండటంతో ఆర్థిక అంశాలు చాలా సానుకూలంగా ఉండవచ్చు. వీరికి జాతక రేఖలో కానీ ప్రతి విషయంలో కూడా వీరికంటూ ఒక ప్రత్యేకమైనటువంటి విషయాల్లో కూడా మంచి రావచ్చు. అలాగే ఈరోజు వీరికి వాహన ప్రమాదాలు కానీ, పెద్ద వ్యాపారాల ఒప్పందం కానీ, ప్రఖ్యాత వ్యక్తి వ్యాఖ్య తదితరులకు ఏమైనా కూడా వీరికి జరిగే అవకాశాలు కూడా కొంచెం కనిపిస్తూ ఉన్నాయి. అలాగే ఈరోజు చాలా వరకు చూస్తున్నట్లయితే వీరి యొక్క జాతక రేఖలో వీరికి ఏ విధంగా ఉంటుంది, అలాగే ఈరోజు వీరికి ఏ వృత్తులలో వీరికి అభివృద్ధికరంగా ఉంటుందని మనం చూస్తే, సాధారణంగా వీరికి వ్యక్తిగత వ్యక్తిగతంగా చాలా వరకు వీరి విషయంలో చాలా అనుకూలంగా అయితే ఉంటుంది. అలాగే వీరి యొక్క అనుకున్న పనులలో కూడా వీరికి ఎప్పుడైనా కూడా నిర్ణయం అనేది చాలా జాగ్రత్తగా తీసుకోవటం వలన చాలా వివరంగా అయితే ఉంటుంది. అలాగే వీరి యొక్క జీవితంలో గనక మనం చూసుకుంటే సింహరాశి వారికి ముఖ్యంగా ఈ జూన్ నెల పదహారవ తారీఖున వీరి యొక్క జీవితంలో ఈ రోజున జరిగేటువంటి కొన్ని అన్ని వ్యవహారాల్లో కూడా ఏ విధంగా ఉంటుంది అనేది మనం చూసుకుంటే, ఈరోజు కొంచెము పిల్లల విషయంలో కొంచెము అనుకూలంగా ఉంటుంది. ఈరోజు కొత్త వృత్తిపరంగా కానీ, ఉద్యోగ వ్యాపారాల్లో కానీ కొత్త ప్రాజెక్టులు ప్రారంభించేందుకు కూడా చాలా అనుకూలంగా ఉండే సమయం. హయ్యర్ మేనేజ్మెంట్ లేదా ముఖ్యమైన వ్యక్తుల నుంచి కూడా కొంచెం ప్రశంసలు రావచ్చు. వ్యాపారంలో కొద్దిగా ఒప్పందాలు కూడా కొంచెం జాగ్రత్తగా చేసుకుంటే నెగ్గే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నవి. అలాగే పాత పెండింగ్ బిల్లులు కూడా వీరికి వచ్చి అకస్మాత్తుగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఖర్చులు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు అనుకోకుండా అనవసరమైన ఖర్చులు కూడా వస్తాయి. ఈరోజు కొద్దిగా మీకు సంబంధించిన వారికే కానీ, మీకు అయిన వారికే కానీ ఆరోగ్యానికి సంబంధించిన విషయాలు కూడా కొన్ని అనుకోని వార్తలు కూడా వచ్చే అవకాశాలు కొంచెం ఎక్కువగా కనపడుతున్నాయి. ఇందులో ముఖ్యంగా మనం చూస్తే ప్రేమ సంబంధాలు ఏదైతే ఉన్నాయో అలాంటి విషయాల్లో కూడా కొన్ని కొత్త పరిచయాలు ఏర్పడే అవకాశం ఉంది. ఇది భవిష్యత్తులో మంచి మార్గాన్ని కూడా తెరపరచవచ్చు. కానీ కొంతమందికి గతంలో వ్యక్తి తిరిగి రావచ్చు. అలాంటి విషయాల్లో కూడా ఒక ఆకస్మికంగా కొద్దిగా ప- శుభవార్తలు అని అనుకోని వార్తలు కూడా ఉన్నాయి. ఈరోజు మీకు ఏదైనా కానీ అనుకూలంగా ఉండాలన్నా, ఏదైనా మీకు అనుకూలమైన పనులు చేయాలన్నా కూడా ఈరోజు మీకైతే అదృష్ట సంఖ్య వచ్చేపాటికి వీరికి మూడు తొమ్మిదిగా నడుస్తుంది. అలాగే ఈరోజు వీరికి గోధుమ రంగు మరియు ఆరెంజ్ కలర్లలో వీరు ఏదైనా వస్త్రాలు ధరించినట్లయితే వీరికి వాటి పరంగా వీరికి కొద్దిగా అనుకూలమైనటువంటి మార్పులు కొంచెం చోటు చేసుకుంటాయి. అలాగే ఈరోజు వీరైతే మాత్రము ఉదయాన్నే శివారాధన చేయడం వలన, అలాగే శివుడికి అభిషేకం చేయడం వలన వీరికి ఊహించలేని విధంగా కొన్ని అత్యుత్తమైనటువంటి మార్పులు కొన్ని వీరి యొక్క జీవితంలో కొన్ని కనపడుతున్నాయి. ముఖ్యంగా వీరి యొక్క అనుకూలమైనటువంటి జాతక రేఖలో కూడా చూస్తే ఆర్థికంగా కానీ, జీవితంలో కానీ, కెరియర్ మీద కొద్దిగా మంచి ఉదయం ప్రారంభమైన పనుల్లో చాలా వేగంగా చేసుకునే అవకాశాలు అయితే ఉన్నవి. అలాగే కొత్త కొత్త అవకాశాలు వచ్చి ఆలోచనలు కూడా ముందుకెళ్లే వార్తలు కూడా వీరికి కనిపిస్తున్నాయి. గతంలో ఏదైతే పాత వ్యవహారాలు ఏదైతే ఉన్నాయో అలాంటి విషయాల్లో కూడా కొద్దిగా అనుకూలంగా అయితే లేవు. కాబట్టి ఈరోజు మీరు ఉదయం తొమ్మిది గంటల నుంచి పదకొండు గంటల లోపల ఏదైనా సో మంచిగా ఉంటుంది. అలాగే సాయంకాలం నాలుగు గంటల నుంచి ఆరు గంటల లోపల మీరు ఏదైనా పని చేసుకోగలిగితే దాంట్లో మీకు అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఈరోజు మీరైతే మాత్రము చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఆరోగ్యపరంగా చాలా వరకు కొన్ని చికాకులు, కొన్ని ఇబ్బందులు ఏర్పడే అవకాశాలు కూడా మీకు బలంగా కనపడుతున్నాయి. అందువలన మారిన వాతావరణం వలన శరీరంలో అలసట మరియు చిన్న చిన్న ప్రమాదాలు కూడా రావచ్చు. తలనొప్పి లాంటివి కూడా కలగవచ్చు. సో ఈరోజు మీరు ఎక్కువగా నీరు త్రాగడము, అలాగే తేలికైనటువంటి ఆహారాలు తీసుకోవడం వలన వీరికైతే చాలా అద్భుతంగా ఉంటుంది. ఖచ్చితంగా మీరు గోమాతకు పూజ చేసుకోవాలి. వీలైతే ఒక ముగ్గురికి అన్నదానం చేయండి. మీ యొక్క జీవితంలో కొత్త మార్పులు అయితే వస్తాయి. కాబట్టి సింహరాశి వారు ఎవరైనా కానీ ఈరోజు జరగబోయేటువంటి వార్తలలో వీరికి ప్రత్యేకించి వ్యాపార రంగాల్లో, అలాగే ప్రాజెక్టులలో, ఉద్యోగ రంగాల్లో వీరికైతే కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి కాబట్టి ఆ వార్తలు వీరికి మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మంచిగా జరుగుతాయి. ఈ యొక్క శివ పూజ చేసుకోవడం వలన వీరికైతే ఖచ్చితంగా ఆ అనుకున్న పనులన్నీ కూడా సావధానంగా మంచిగా జరుగుతాయి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.